ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఉద్యోగ విరమణ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు స్కూల్ అసిస్టెంట్ గా విధులు నిర్వర్తించి ఉద్యోగ విరమణ చేసిన డాక్టర్ సంకేపల్లి శివప్రసాద్ సన్మాన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ గత 35 సంవత్సరాలుగా వివిధ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు విద్యా బోధన చేసి నేడు పదవి విరమణ చేస్తున్న సంకేపల్లి శివప్రసాద్కు పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు. తాను ఉపాధ్యాయుడిగా ఎంతో మంది విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి తోడ్పాటు అందించారు. గతంలో జెడ్పీటీసీ సభ్యుడిగా, ఎంపీటీసీ సభ్యుడిగా, దేవస్థానం చైర్మన్ గా ఉన్న సమయంలో ఉపాధ్యాయుల పదవి విరమణ కార్యక్రమం నిర్వహిస్తే తప్పకుండా హాజరై వారిని సన్మానించేవాడిని, వారు చేసిన సేవల్ని గుర్తు చేసుకుంటూ వారిని ధన్యవాదాలు చెప్పేవారిని. విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రుల వద్ద గడిపే సమయం కంటే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో గడిపే సమయం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విద్యార్థిని మట్టిలో మాణిక్యాల్లాగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయుని ఉపాధ్యాయులపై ఉంది. వారిలో ఉన్న సృజనాత్మకతను వెలికితీసే బాధ్యత ఉపాధ్యాయులు తీసుకోవాలి. వారిలో ఉన్న ప్రతిభను గుర్తించి జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండేలా చూడాలి. ప్రజాప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతిలో 10కి 10 వచ్చిన విద్యార్థి విద్యార్థులకు సన్మానం చేయడం చూశాం. ఇటీవలి సుమారు 17,000కు పైచీలకు ఉపాధ్యాయులకు పదోన్నతి కల్పించాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నిర్వహిస్తే మళ్లీ ప్రజా ప్రభుత్వంలో మెగా డిఎస్సి నిర్వహించాం. ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ప్రభుత్వం 6,000 కోట్ల నిధులు వెచ్చించి వివిధ పాఠశాలలో మౌలిక వసతుల ఏర్పాటుకు కృషి చేసింది. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నారని ఆనాటి రోజులు గుర్తు చేసుకున్నారు. ప్రస్తుతం 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు పరీక్షల్లో 10కి 10 సాధిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సన్మానం చేపిస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పే విద్యా బోధనలు శ్రద్ధగా వింటూ జీవితంలో ఉన్నత స్థానాలు అధిరోహించాలని పిలుపునిచ్చారు.
అంటే ప్రభుత్వ పాఠశాలలో ఇక్కడ ప్రయోజకులు కావచ్చని చెప్పడానికి కోసం ఈ సర్కార్ పేద విద్యార్థుల కోసం
On students' lives and
Srinivas గారు నిస్సంశయంగా మనం చెప్పవచ్చు. తెలంగాణ నినాదంతో, కాంగ్రెస్ నినాదంతో, రెండు నినాదాలతో మన ఎమ్మెల్యే గారు రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఆలయ చైర్మన్గా కూడా పనిచేశారు. వారు ఆలయ అభివృద్ధికి ఇతోధికంగా కృషి చేశారు. నిన్ననే మీద మందితో తీసుకువెళ్ళి మేము అందరం ఫోటోలో చూసి చాలా సంతోషపడ్డాం.
35 సంవత్సరాలు ఒక పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ నేడు పదవి విరమణ పొందుతున్నటువంటి శివప్రసాద్ గారికి నా వైపు నుంచి, ఈ ప్రాంత ప్రజల పక్షాల నుంచి నేను పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు జరిగేటువంటి సన్మానం మరొకరికి స్ఫూర్తిగా ఉండడానికి ఉపయోగపడే విధంగా పదవి విరమణ పొందుతున్న క్రమంలో ఆ 35 సంవత్సరాల జీవితంలో ఆ జీవిత కాల సమయంలో ఏ ఏ పాఠశాలలో ఏ ఏ విధంగా విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి తనకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరొకరికి మార్గదర్శకంగా ఉండడానికి ఉపయోగపడే విధంగా వారు చేసినటువంటి సేవలు గుర్తింపుగా మనమంతా కూడా ప్రజల పక్షాన, విద్యార్థి పక్షాన, గ్రామాల పెద్దల పక్షాన వారి సన్మానం కావింపజేస్తూ మరో ఉపాధ్యాయులు కూడా ఈ విధంగానే మీరు చక్కటి క్రమశిక్షణతోటి విద్యార్థులను ఉన్నత శిఖరాలకు వెళ్ళే విధంగా మీ విద్యా బోధనలు ఉండాలని చెప్పడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకుంటాం. ఆనవాయితీగా వస్తుంది. నేను 95లో జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైనప్పుడు, తర్వాత 2001లో ఎంపీటీసీగా, తర్వాత మా భార్య జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ మండల పరిషత్ అధ్యక్షుడిగా, దేవస్థానం చైర్మన్గా ఉన్నా. ఎక్కడ ఉపాధ్యాయురాలు రిటైర్మెంట్ ఉందంటే చెప్పేవాళ్ళు తప్పనిసరిగా వెళ్ళి వారి పదవి విరమణ కార్యక్రమంలో పాల్గొని వారి శుభాకాంక్షలు చెప్పి వారు చేసినటువంటి సేవలకు ప్రజల పక్షాన నేను ధన్యవాదాలు చెప్పి పోయేటువంటిది ఆనవాయితీగా వస్తున్నది. ఇక మధ్యలో తెలంగాణ గాలి వచ్చినాక కొంచెం దూరమైంది ఇలాంటి కార్యక్రమం రావడం. కానీ ఈరోజు ఈ మధ్యలో మళ్ళీ మీ దీవెనతోటి ప్రజా జీవితంలో గెలిచినా ఓడిన ప్రజల పక్షమైన సందర్భంలో మళ్ళీ ఈ మధ్యలో కూడా మన వాళ్ళందరూ కూడా అనేక కార్యక్రమాల్లో ఆహ్వానిస్తున్నప్పుడు వెళ్ళడం, వారికి శుభాకాంక్షలు చెప్పడం వస్తున్నటువంటిది జరుగుతూ ఉందన్న మాట సందర్భం చెప్తూ, అందులో భాగంగానే శివప్రసాద్ గారు వారి మిత్ర బృందం, ఉపాధ్యాయ